ఇది akashvani adilabad 100.2 FM. Kisan Vani, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో కంది పంట తొలి దశలో పాటించవలసిన మెళకువలు ఈ అంశం గురించి adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి.అనిల్ కుమార్తో ముచ్చటుంటది. ఆ తర్వాత రైతు అంతరంగం శీర్షికన మిశ్రమ వ్యవసాయం గురించి జైనూరు మండలం జామ్గాం గ్రామానికి చెందిన పెందూర్ పక్రుదాస్తో ముచ్చటుంటది. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల 2 రోజుల్లో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. చాలా చోట్ల ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 39 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 20 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. Akashvani adilabad 100.2 FM మనసు నిండా. ఖరీఫ్లో చాలా పెద్ద మొత్తంలో రైతులు అంతర పంటగా కంది పంటను సాగు చేస్తుంటుంటారు. ఇంకొంతమంది రైతులైతే ఈ కంది పంటను ప్రధాన పంటగానే సాగు చేస్తుంటారు. ఈ కంది పంటను జూలై 15 లోపల కూడా విత్తుకోవచ్చు. నేల బాగా తడిసిన తర్వాత ఈ కంది పంటను విత్తుకుంటే మొలక శాతం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. కంది పంటను విత్తే ముందు విత్తన శుద్ధి తప్పనిసరిగా చేయాలి. ఇలా విత్తన శుద్ధి చేసినట్లయితే చీడపీడల నుంచి పంటను కాపాడుకోవడమే కాకుండా మునుముందు రోజుల్లో అధిక దిగుబడులను పొందవచ్చు. అలాగే ఈ పంటను విత్తే సమయంలో కొన్ని రకాల ఎరువులు కూడా వేస్తుండాలి. కంది పంట తొలి దశలో పాటించవలసిన మెళకువలు ఈ అంశం గురించి adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి.అనిల్ కుమార్తో లెనిన్ పెట్టిన ముచ్చటిందాం.
adilabad ప్రాంతంలో ఈ వానాకాలం పంటలల్లా సాగయ్యే పంటల్లో పత్తి, సోయా తర్వాత ఎక్కువగా రైతులు పండించే పంట కంది లేదా తొగరి అంటాం. కొందరు ప్రధాన పంటగా వేస్తే కొందరేమో అంతర పంటగా ఈ కందిని సాగు చేస్తారు. ఈ కంది పంట తొలి దశలో ఎట్లాంటి మెళకువలు పాటిస్తే రానున్న రోజుల్లో మంచి దిగుబడులు సాధించవచ్చో చెప్పతందుకు ఇలా మన స్టూడియోలో adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి.అనిల్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అనిల్ కుమార్ గారు.
నమస్కారం అండి.
ముందుగల్లా ఈ కంది పంట విత్తే సమయం గురించి చెప్తారా? ఏ సమయంలో విత్తుకుంటే మంచిగుంటది?
ఇప్పటికి చూసుకున్నట్లయితే మన జిల్లాలో మనకు మొదటగా పత్తి అనేది విత్తనం జరుగుతుంది. పత్తిలో అంతర పంటగా కంది అనేది ఖచ్చితంగా విత్తుకుంటారు. అట్లాగే దీని తర్వాత సోయా చిక్కుడు, సోయా చిక్కుడులో కూడా అంతర పంటగా కంది వేసుకుంటారు. కొన్ని చోట్ల మనకు ఈ వర్షపాతం అనేది ఎక్కువగా నమోదు కాలేదు కాబట్టి ఇంకొంచెం ఆలస్యంగా విత్తుకున్న మనకు సమయం అనేది ఉన్నది కంది విత్తుకోవడానికి. అంటే సాధారణంగా జూన్ 15 నుంచి జూలై 15 దాకా కూడా విత్తుకోవచ్చు.
అంటే ఇప్పుడు వానలు ఆలస్యమైన కొంచెం
లేదు ఏదైనా పరిస్థితులలో, వర్షాభావ పరిస్థితులలో మనకు ఆలస్యం అయిపోయి జూలై 15 దాటినప్పటికి కూడా మనం ఆగస్టు 15 దాకా కూడా విత్తుకోవచ్చు. కానీ ఆ సమయం దాకా విత్తుకున్నప్పుడు మనం పాటించాల్సింది ఏంటంటే ఎక్కువ సాంద్రతలో విత్తుకోవాల్సి వస్తుంది. అంటే మనకు బరువైన నేలల్లో మనకు సాలుకు సాలుకు మధ్య విత్తే దూరం అనేది 4 అడుగులు ఉంటుంది. కొంచెం తేలికపాటి భూములలో 3 అడుగులు చొప్పున మనం మొక్కల సంఖ్య పెంచుకొని ఆగస్టు 15 దాకా కూడా విత్తుకోవచ్చు. కానీ సాధారణంగా జూలై 15 లోపు విత్తుకోవాలి.
ఈ విత్తుకునే కంటే ముందు విత్తన శుద్ధి చేసుకోవాలంటే ఎట్లా చేసుకోవాలా? అసలు విత్తన శుద్ధి అవసరమా?
కంది పంటలో ప్రధానంగా మనకు వచ్చేది ఎండు తెగుళ్ళు అనేది వస్తుంది. తొలి దశలలో మనకు విపరీతంగా వస్తుంది. తొలి దశలో వచ్చినప్పుడు మనకు మొక్కలు గుంపులు గుంపులుగా చనిపోతూ ఉంటాయి. సో వీటి నుంచి తొలి దశలలో కాపాడుకోవడానికి విత్తన శుద్ధి అనేది కంపల్సరీగా చేసుకోవాలి. సో ఒక కేజీ విత్తనానికి కాప్టాన్ లేదా థైరాము 3 గ్రాములు ఒక కేజీ విత్తనానికి మనం పట్టించి విత్తుకున్నట్లయితే మనకు ఈ ఎండు తెగుళ్ళ నుంచి మనం తొలి దశలలో పంటను కాపాడుకోవచ్చు.
ఈ పంటలో ఉపయోగించే జీవన ఎరువుల గురించి, రసాయన ఎరువుల వాడకం గురించి చెప్తారు?
సో సాధారణ కంది పంట అనేది పప్పుధాన్య పంట, మనకు అందరు తెలిసినదే. వీటిలో ఏంటంటే రూట్ నాడ్యూల్స్ అనేవి ఉంటాయి మనకు. ఈ రూట్ నాడ్యూల్స్లలో మనకి రైజోబియం బ్యాక్టీరియా అనేది ఉండి దాని ద్వారా మన గాలిలో ఉన్న నత్రజనిని అవి మన పంటకనే అందిస్తాయి రైజోబియం. సో ఈ రైజోబియం కల్చర్ను మనం విత్తనానికి పట్టించినట్లయితే, అంటే మనం ఎకరానికి సరిపడా విత్తనానికి ఒక 200 నుంచి 400 గ్రాముల రైజోబియం మనం మంచిగా పట్టి విత్తినట్లయితే మనకు ఈ దిగుబడులు పెరిగే అవకాశం ఉంటుంది. అంటే ఎందుకంటే గాలిలో ఉన్న నత్రజనిని ఈ పంటకు అందిస్తుంది కాబట్టి. సో అట్లాగే మనకు భూమిలలో ఈ భాస్వరం అనేది చాలా నిల్వలు ఉంటాయి. అంటే భూమిలో ఉంటాయి కానీ మొక్కకు అందుబాటులో ఉండవు. ఈ నిల్వలో ఉన్న భాస్వరాన్ని మొక్కకు అందుబాటులో తేవడానికి మనకు ఫాస్ఫోబ్యాక్టర్ అనేది ఇది కూడా ఈ జీవన ఎరువు రూపంలో మనకు దొరుకుతుంది. ఇదేంటంటే ఒక ఎకరానికి 2 కేజీలు, ఒక 200 కేజీల సేంద్రియ ఎరువులో కలిపి మనము చివరి దుక్కిలో కానీ విత్తుకునేటప్పుడు కానీ మనం సాలలో వేసుకున్నట్లయితే ఈ భాస్వరాన్ని మనం పంటకు అందించడం జరుగుతుంది ఫాస్ఫోబ్యాక్టీరియా ద్వారా.
అయితే ఇప్పుడు పంట ఎదుగుదల దానికి అందించే పోషకాల మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ కంది పంటకు సంబంధించి చూసినట్లయితే ఏమన్నా పోషక లోపాలు తలెత్తినప్పుడు వాటిని ఎట్లా గుర్తించాలి, అట్లనే ఆ పోషక లోపాలను ఎట్లా సవరించాలో చెప్తారు?
సో సాధారణంగా పోషకాలంటే మనకు నత్రజని, భాస్వరం అనేది ఈ కంది పంటకు చాలా అవసరం ఉంటుంది. అది కూడా తొలి దశలలో ఎక్కువగా అవసరం ఉంటుంది. సో ఈ తొలి దశలో మనకు మొక్కకు అందించాలంటే చివరి దుక్కిలో లేదంటే విత్తుకునేటప్పుడు ఈ ఎరువులు అనేది అందించాలి మనం. అంటే మనకు నత్రజని అలాగే భాస్వరం. సో ఎరువుల రూపంలో చెప్పుకున్నట్లయితే మనకు ఒక ఎకరానికి 18 కిలోల యూరియా, అట్లాగే ఎస్ఎస్పి రూపంలో అందించడం అయితే ఒక 125 కిలోల ఎస్ఎస్పి లేదా డిఏపి రూపంలో అనుకుంటే ఒక 50 కిలోల డిఏపి మనము ఒక ఎకరానికి వేసినట్లయితే మనకు ఈ పంట కావాల్సిన నత్రజని అంటే 8 కిలోల నత్రజని అలాగే 20 కిలోల భాస్వరం అనేది ఈ ఎరువుల రూపంలో మనం అందించగలవచ్చు. అట్లాగే దీంతో పాటుగా సాధారణంగా మనకు ఈ జింక్ తర్వాత ఐరన్ లోపాలు అనేది మనం సాధారణంగా గమనిస్తాం. సో వీటికి నివారణకు జనరల్గా జింక్ సల్ఫేట్ నివారణకు మనకు ఎకరానికి ఒక 20 కిలోల జింక్ సల్ఫేట్ అనేది ప్రతి సంవత్సరం వేసుకోవాలి. లేదు పంటలోనే మనకు ఏదన్నా లోపాలు గమనించినట్లయితే మన ఎంబటే ఒక లీటర్ నీటికి 2 గ్రాముల జింక్ సల్ఫేట్ కలుపుకొని ఒక వారం రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే ఈ లోపాన్ని మనం సవరించుకోవచ్చు. అట్లాగే దీంతో పాటు మనకు ఐరన్ లోపం అనేది కూడా వస్తుంది. సో ఈ ఐరన్ లోపం కూడా మనం సవరించుకోవాలంటే ఒక లీటర్ నీటికి సాధారణ మనం 5 గ్రాముల ఫెర్రస్ సల్ఫేట్ అంటే అన్నభేది అని దొరుకుతుంది, అది మనం కలుపుకొని అట్లాగే నిమ్మ ఉప్పు 1 గ్రాము కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఐరన్ లోపాన్ని కూడా మనం సవరించుకోవచ్చు.
అవును. అయితే ఇప్పుడు కలుపు సమస్య, ఇప్పుడు ఎట్లాగో విత్తుకునే సమయంలోనే, విత్తుకునే దశలోనే ఉన్నారు, కొన్ని జాగాలలో విత్తుకొని ఉన్నారు అక్కడక్కడ. ప్రధానంగా అంటే ఎక్కువ మొత్తంలో అయితే విత్తుకోవాల్సిందే ఉన్నది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ కలుపుకు సంబంధించి ఎట్లాంటి యాజమాన్య పద్ధతులు తీసుకోవాలో చెప్తారు? అంటే ముందు జాగ్రత్తగా అయితే పనికొస్తుంది రైతులకి.
సో సాధారణంగా మనం విత్తుకున్న ఎంబటే మనం స్టాంప్ ఎక్స్ట్రా పెండిమిథాలిన్ అనేది దొరుకుతుంది. ఈ పెండిమిథాలిన్ ఒక ఎకరానికి 1.2 లీటర్స్ చొప్పున మనము భూమిలో తేమ ఉన్నప్పుడు పిచికారీ చేసుకున్నట్లయితే తొలి రోజులలో అంటే విత్తిన 20 రోజుల దాకా కలుపు రాకుండా మనం కాపాడుకోవచ్చు. లేదు విత్తిన తర్వాత మొలకెత్తిన తర్వాత 20 రోజుల తర్వాత మనకు ఎప్పుడైతే కలుపు కనిపిస్తుందో అప్పుడు ఆ పైపాటుగా మనము అంటే పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ అనేది స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో వెడల్పాకు కలుపు కోసం అయితే మన ఇమాజెత పైరు అది పర్సూట్ అనే రూపంలో దొరుకుతుంది. ఎకరానికి 300 మిల్లీలీటర్లు మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ వెడల్పాకు కలుపుని నివారించుకోవచ్చు. అట్లాగే మన గడ్డి జాతి కలుపు కూడా వస్తుంది. ఈ గడ్డి జాతి కలుపు నివారణకు ఈ క్విజాలోపాఫ్ ఈథైల్ 5% EC ఎకరానికి 400 మిల్లీలీటర్లు లేదా ప్రాపర్క్విజాపాప్ 10% EC ఎకరానికి 250 మిల్లీలీటర్స్ ఇది మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ గడ్డి జాతి కలుపుని నివారించుకోవచ్చు.
అవును.
లేదా మనం సోయాబీన్తో మనం అంతర పంటగా వేసినప్పుడు మనకు ఈ షాకేద్ అని దొరుకుతుంది. అంటే ఇమాజిత పైర్ ప్లస్ ప్రాపర్క్విజాపాప్ ఈ కాంబినేషన్లో దొరుకుతుంది. మనం ఎకరానికి 800 మిల్లీలీటర్లు సరిపోతుంది. ఇది పిచికారీ చేసుకున్నట్లయితే వెడల్పాకు అలాగే గడ్డి జాతి కలుపుని మనం నివారించుకోవచ్చు.
తెగుళ్ళ సమస్య గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఒకవేళ తెగుళ్ళకు సంబంధించి వాటి నివారణకు ఎట్లాంటి యాజమాన్య పద్ధతులు ఉన్నాయి, ఏమేం చేయాల్సి ఉంటుంది రైతులు చెప్తారా?
సాధారణంగా మనం కంది పంట సాగు చేస్తున్నాం అంటే ఎండు తెగుళ్ళు అనేది ప్రధానమైన సమస్య. ఎందుకంటే వీటికి సాధారణంగా మనం నివారించలేము. సో ఒకటి ఏంటంటే రైతులు రెసిస్టెంట్ వెరైటీస్ అనేది ఎన్నుకోవాలి విత్తడానికి. సో ఆల్రెడీ విత్తన ఎంపిక జరిగే ఉంటుంది, విత్తనం కూడా వేసి ఉంటారు కాబట్టి ఇప్పుడు ఆ దాని గురించి కాకుండా ఒకవేళ వస్తే మనం ఎట్లా కాపాడుకోవాలి. జనరల్గా మనకు తొలి దశలలో ఈ ఫైటాఫ్థోరా ఎండు తెగులు అనేది వస్తూ ఉంటుంది. సో ఈ గుంపులు గుంపులుగా ఎండిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. దీని నివారణకు జనరల్గా మ్యాంకోజెబ్ మనము ఈ 75% వెట్టబుల్ పౌడర్ రూపంలో ఒక లీటర్కి 3 గ్రాముల చొప్పున మనం కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనం దీన్ని కొంతవరకు నివారించవచ్చు. అట్లాగే దీంతో పాటుగా మనకు స్టెరిలిటీ మొజాయిక్ అనేది వస్తుంటుంది. అంటే గోడు మూత తెగులు అని చెప్పేసి ఇది వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆకులన్నీ చిన్న చిన్నవిగా ఎక్కువ మొత్తంలో కనిపిస్తూ ఉంటాయి. సో ఇదేంటంటే ఈ నల్లి ద్వారా ఇవి వ్యాప్తి చెందుతుంది అన్నట్టు.
అవును.
సో ఈ స్టెరిలిటీ మొజాయిక్ అనేది. సో ముందుగా మనం నల్లిని మనం నివారించాలి. సో దీన్ని నివారించాలి అంటే మనం డైకోఫాల్మ్ అనేది దొరుకుతుంది కెమికల్. ఒక లీటర్ నీటికి 4 మిల్లీలీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ నల్లిని మనం నివారించవచ్చు. తద్వారా ఈ వ్యాప్తిని, స్టెరిలిటీ మొజాయిక్ యొక్క వ్యాప్తిని మనము అదుపులో ఉంచవచ్చు.
ఈ తెగుళ్ళకు సంబంధించి కలుపు గురించి చెప్పిన మొత్తం మీద ఈ కంది పంట విషయంలో మంచిగా దిగుబడులు రావాలి అంటే మొదటి నుంచి అంటే విత్తనం పెట్టినప్పటి నుంచి రైతులు ఏ ఏ విషయాల మీద ప్రత్యేకంగా శ్రద్ధ చూపాల్సి ఉంటుంది?
సో సాధారణంగా మనం పండించేదంటే వర్షాధారంగా. సో వర్షాధారంగా పండిస్తాం కాబట్టి ఈ తొలి దశలలో మనకు వర్షాలు పుష్కలంగా ఉంటాయి. కాకపోతే చివరి దశలో ఎప్పుడైతే ఈ పూత మనకు మొదలవుతుంది, కాత కాయడం మొదలవుతుందో ఆ దశలలో జనరల్గా నీళ్ళు ఇచ్చే సౌకర్యం ఉన్నట్లయితే సో ఈ పూత రాకముందు ఒకసారి, తర్వాత గింజ గట్టి పడతా ఉంటుంది చూడండి, గింజ నిండే దశలో అక్కడ మనము 2 తడులు ఇచ్చుకున్నట్లయితే మంచి దిగుబడులు వస్తాయి.
అవును.
అట్లాగే స్టార్టింగ్ నుంచెల్లే మనం ఈ సస్యరక్షణ చర్యలు సో ఎప్పటికప్పుడు మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ రోగాలు అలాగే పురుగులు రాకుండా మనం కాపాడుకోవచ్చు. జనరల్గా మనం ఒక దగ్గర ఒకటే హిల్ దగ్గర ఎక్కువ మొక్కలు అనేది మనం సాధారణంగా గమనిస్తూ ఉంటాం రైతుల పొలాల్లో.
అవును. అవును.
సో అట్లా కాకుండా 1 లేదా 2 మొక్కలే ఉండాలి ఒక దగ్గర. ఈ రకంగా మనము ఈ మొక్కల సాంద్రత అట్లాగే ఈ సస్యరక్షణ చర్యలు పాటించినట్లయితే మనం మంచి దిగుబడి సాధించవచ్చు. అట్లాగే మార్కెట్లో కూడా కంది పంటకి ఇప్పుడు మంచి ప్రైజ్ ఉన్నది, డిమాండ్ ఉన్నది.
డిమాండ్.
సో కందిపప్పు మంచి డిమాండ్ అంటే సుమారుగా 11,000 ఉన్నది రూపాయలు క్వింటాల్ ధర.
కందిపప్పు ధరలు కూడా బాగానే ఉన్నాయి.
సో ఈ రకంగా మంచి దిగుబడులు సాధించినట్లయితే కంది పంటలో ఈ సంవత్సరం మంచి లాభాలు పొందవచ్చు.
చాలా సంతోషం అనిల్ కుమార్ గారు. ముఖ్యంగా ఏదైతే ఈ తొగరి పంట ఉన్నదో తొలి దశ అనేది కీలకం. ఎందుకంటే విత్తనాలు వేసుకున్నాక పంట ఎదుగుదల అనేది అంతా కూడా ఆ తొలి దశలో తీసుకునే చర్యలు, వాళ్ళు పాటించే జాగ్రత్తల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ దశలో రైతులు జాగరూకతతో ఉండి మంచి మెళకువల్ని పాటించి రానున్న రోజుల్లో మంచి దిగుబడులు సాధిస్తారని, అందుకే ఇప్పుడు మీరు చెప్పిన ఈ జాగ్రత్తలు, సూచనలు పనిచేస్తాయని భావిస్తూ ఈ చక్కని సమాచారం తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
కంది పంట తొలి దశలో పాటించవలసిన మెళకువలు ఈ అంశం గురించి adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్ కుమార్తో లెనిన్ పెట్టిన ముచ్చట అది.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఇది akashvani adilabad 100.2 FM. శ్రోతలు, కిసాన్ వాణి కార్యక్రమం 6:50 దాకా ఉంటుంది. వారంలో 3 రోజులు, సోమవారం, గురువారం, శనివారం. ఈ 3 రోజులల్లా ఉమ్మడి adilabad జిల్లాలోని వివిధ గ్రామాల్లో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది. వ్యవసాయం కనుక చేస్తే అన్ని రకాల పంటలు పండించాలా. ఒక పంట నష్టం చేసినా ఇంకొక పంట లాభాన్ని ఇస్తుంది. మన భూమిలో ఏ ఏ రకాల పంటలు పండుతాయో ఆ పంటలన్నీ ఎంచుకొని మరీ పండించాలా. పత్తి, కంది, పసుపు, పెసరి, మినుము, కూరగాయలు, అట్లనే మొక్కజొన్న, జొన్న, శనగ, వేరుశెనగ ఇలాంటి పంటలన్నీ పండించాలా. అంతేకాకుండా పశు పోషణ కూడా పెంపొందించుకోవాలా. ఆవులు, గేదెలు, మేకలు, గొర్రెలు లాంటివి కూడా పెంచినట్లయితే వాటితో కూడా చాలా లాభాలని పొందవచ్చు. ఇంకా కోళ్ళను కూడా పెంచుకోవచ్చు. వాటికి పెద్ద ఖర్చు అంటూ పెద్దగా ఉండదు. అట్లనే భూమి కొంచెం ఎక్కువ ఉన్నట్లయితే ట్రాక్టర్ కానీ, అలాగే సోయా బట్టే మిషన్లు కానీ, వడ్లు బట్టే మిషన్లు కానీ, మొక్కజొన్న పట్టేటువంటి మిషన్లు కానీ కూడా తెచ్చుకోవచ్చు. వీటికి కొంత లోన్ కూడా ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి అన్ని రకాల వ్యవసాయం చేసినట్లయితే మరీ బాగుంటుంది. మిశ్రమ వ్యవసాయం గురించి జైనూర్ మండలం జంగాం గ్రామానికి చెందిన పెందూర్ పక్రుదాస్తో దినేష్ పెట్టిన ముచ్చటిందాం. పెందూర్ పక్రుదాస్, నీకు రామ్ రామ్.
రామ్ రామ్ సార్.
పక్రుదాస్, నీకెంత భూమి ఉంటుంది?
నాకు 20 ఎకరా వరకు ఉన్నాయి. 20 ఎకరాలు పత్తి, మక్కలు, ఇది కంది, సోయా. ఇప్పుడు జొన్నలేయం, రబ్బీ మళ్ళీ వేస్తాం.
మళ్ళీ వేస్తారు.
శనగలు వేస్తాం కొంచెం,
ఇంకా పల్లికాయ వేస్తారా?
పల్లి కూడా వేస్తాం.
కూరగాయలు పండిస్తారా?
కూరగాయలు అంటే తినడానికి కొంచెం వేస్తాం, ఇంటి కోసం.
ఇంటి కోసమే. ఎంతమంది ఉన్నారు మీ ఇంట్లో మొత్తం?
ఆరుగురు ఉన్నాం. ఆరు ఏడుగురు.
పెద్దోళ్ళు ఆరుగురు పనిచేసేటోళ్ళు, చిన్నోళ్ళు
చిన్నలు ఐదుగురు ఉన్నాం.
10-12 మంది ఉన్నారు మొత్తం. ఎందరు అన్నదమ్ములు మీరు?
ఇద్దరే ఒకే జాగా ఉన్నాం, కలిసి పని చేస్తాం.
మీరు ఇప్పుడు పత్తి పెట్టినరా?
పత్తి పెట్టలే సార్ ఇంకా.
పత్తి పెట్టాలి. మక్క పెట్టినాం.
ఎన్ని ఎకరాలు మక్క పెట్టిండ్రు?
6 ఎకరాల్లో వేసినాం.
ఎట్లా ఇట్లా పత్తి పెట్టడం పెట్టిర్రా?
మిషన్ తోటి. మిషన్ మాకు ఉన్నాయి.
ఆ మిషన్ మీకుందా? మిషన్ ఇంకేమేమి మీకు? ట్రాక్టర్ ఉందా?
ట్రాక్టర్ ఉన్నాయి. మిషన్, త్రిషర్, సోయా తీసేది, విత్తనం చేసేది మిషన్ ఉన్నాయి.
మీది ఇంటిది ఇక.
ఏంటిది
సో మీరు మిషన్తోని ఎక్కువ పని చేస్తారు ఇక.
ఎక్కువ పని.
మిషన్ 6 ఎకరాలంటే ఎంత టైం పట్టింది మక్క?
2-3 గంటలు.
అంటే అరకతోనంటే లేట్ అవుతుంది. అరక లేదా మరి మీకు ఎడ్లు?
ఎడ్లు ఉన్నాయి కానీ టైం అవుతాయి.
ఎన్ని ఎడ్లు ఉన్నాయి?
2 జోడీలు ఉన్నాయి.
2 జోడుల నుంచి కూడా మీరు మిషన్తోనే వేసిరా మరి? ఏది మంచిగా ఉంటుంది? మీ ఎడ్లతో వేస్తే మంచిగా ఉంటుందా మిషన్తోనే?
ఇది మిషన్తో మంచిగా జల్దీ అవుతాయని మిషన్తో పెట్టినాం.
అంటే ఇక వర్షం పడలే మరి, పడకన ముందే పెట్టేసారు మక్క. మరి
వర్షం వచ్చినన్ని పెట్టితే అది పోయింది, వర్షం వస్తలేదు ఇప్పుడు.
మలిసిందా లేదా మరి? ఇంకా మొలలేదా?
మొలలే ఇంకా. ఇంకా ఇంక 2 రోజులు అయినాయి సార్.
మరి ఖరాబ్ కాదా అట్లా మక్క? మా వర్షం ఇంకేమైనా మందు పోసిండ్రా మక్కతోటి?
ఆ డిఓపి
మిషన్తోనే అది కూడా.
ఆ మిషన్ తోటి.
మరి పత్తి ఎన్ని ఎకరాలు పెడతారు?
పత్తి అదే 5 ఎకరాలు.
5 ఎకరాలు పత్తి. ఇట్లా వర్షం పడ్డాకనా వర్షం పడదా?
వర్షం పడినాక పెడతాం, ఖరాబ్ అవుతాయి.
వర్షం పడకన ముందు అయితే పెట్టరేమో. ప్రతిసారి మీరు వర్షం పడ్డాకనే పెడతారా?
వర్షం పత్తి పెట్టాం.
ఇట్లా పొడిలో పెట్టరు ఇక? ఇట్లా కైకిలోలో పిలుస్తారా, మీ ఇంట్లో పెడతారా?
కొంచెం పిలుస్తాం, మా ఇంట్లో వాళ్ళు ఉంటారు.
ఇంటి వాళ్ళు 4-5 పని చేస్తారు. మీరే జీతగాడు ఉన్నాడు ఇంకా?
జీతగాడు లేరు.
మీరే 4-5 ఉన్నారు ఇంకా మీకు జీతగాడు ఏం పని?
జీతగాడు పెడితే పని చేయరు సార్, పారిపోతారు.
ఎందుకు
పని ఎక్కువ అయితే పారిపోతారు.
మరి అవసరమా 2 అరకలు మీకు? ఒక 2 ఎడ్లు సరిపోవా?
డవరా కొట్టడానికి పెడతాం.
4 ఎడ్లు ఏం అవసరం?
అట్లానే ఉంటాయి, ఎక్స్ట్రా ఉంటే మంచిగా.
పత్తి మూలలు మొయ్యాలి నేను, పత్తి మూలలు మొయ్యాలా, డవరలు కొట్టాలా?
డవరా కొట్టడానికి.
ఎన్ని ఉన్నాయి ఆవులు? ఎన్ని ఉన్నాయి?
ఆవులు ఉన్నాయి 20.
పాలు అమ్ముతారా?
ఓమం సార్ మీ ఇంటికి.
20 ఆవుల పాలు మీరు ఇంటికి అన్ని తింటారా?
20 అని అన్నీ కలిపి 20.
ఎన్ని ఆవులు పాలు ఇస్తాయి అట్లా?
3-4 ఇస్తాయి.
ఒక 4-5 లీటర్ వస్తుంది. 4-5 లీటర్ పాలు మీ ఇంటికే సరిపోతుంది, తాగేస్తారేమో.
తాగేస్తాం.
పిల్లలు ఉన్నారు, ఎవరు మేపాలా మరి ఆవుల్ని?
పిల్లరు మేమే మేపుతాం సార్.
చేనుల పని చేస్తారా, ఆవులు మేపుతారా?
చేనులో కూడా చేస్తాం. ఇది ఆవులు మేకలు అన్ని.
మేకలు ఎన్ని ఉన్నాయి?
మేకలు ఉన్నాయి 20
20 మేకలు, 20 ఆవులు.
ఆవులు
మరి ఒక జాల మేపుతారా వేరే వేరేనా?
ఒకే జాగాలో
ఆవులు మేకలు కలిసి మేస్తాయా?
మేస్తాయి మేస్తాయి సార్.
ఇవేమో చెట్ల ఆకులు తింటాయి మేకలు, ఆవులేమో గడ్డి తింటాయి.
గడ్డి
మరి ఎట్లా మేపస్తుంది అవి?
పక్కకు ఉంటాయి కదా చెట్లు,
ఇప్పుడు ఆవులకు గడ్డి ఆడ దొరకాల, మేత ఏడ దొరకాల?
అడవిలో ఉంటాయి కదా గడ్డి, అదే మేపుతాం.
ఎండిన సొప్ప ఉన్నదేమో ఇంకా.
కొంచెం ఉన్నాయి సార్.
ఎందుకు మీరు మక్క బాగా వేస్తారు కదా, సొప్ప ఉంచుకోరా?
మక్క అంటే ఉన్నాయి, ఇది జొన్నది ఉన్నాయి, మక్కది ఉంచాం.
మక్కది ఉంచారా? అది వేయదా మక్కది ఆవులకు?
దానికి రూటర్తో ఆన్లైన్ వేసేస్తాం.
అందులోనే వేసేస్తారు. అందులో మొత్తం పొడి పొడి అయిపోతే ఎరువైపోతుంది అది. ఇక జొన్న సొప్ప మాత్రం ఉంటుందేమో ఇక.
ఉంటుంది ఉంటుంది.
అంటే దినమంతా మేపాలన్నా ఈ మందను
ఇప్పుడు కుళ్ళ ఉన్నాయి కదా సార్.
ఇస పెట్టేస్తున్నారు కుళ్ళని. అంటే
వర్షం వచ్చినాక ఇది మొలకలు వస్తాయి కదా, అప్పుడు మేపదానికి వెళ్తాం.
ఇప్పుడు ఆవులు కుల్లా ఇడిస పెట్టిరు, మళ్ళీ పొద్దుకి ఆవులు వస్తాయి ఇంటికి కట్టేస్తారేమో మీరు.
సాయంత్రం వస్తాయి, కట్టేస్తాం.
మరి మేకలు ఇడిస పెట్టరా కదా అట్లా?
మేకలు కుదరదు కదా సార్, ఇట్లానే అడవిలో మేమే పోతాం.
ఏడ మేపుతారు మేకల్ని? మీరే పోతారా? మీరు ఎందరు ఇద్దరే అన్నదమ్ములు కదా మీరు పోయేటోళ్ళు, ఒకళ్ళు కాకుండా ఒకళ్ళు పోతారా?
ఒక్కళ్ళనే పోతా, తమ్ముడు ఉన్నాయి, తమ్ముడు వాళ్ళు ట్రాక్టర్ నడుపుతారు. ఇంటి వాళ్ళే పని చేస్తాం మేము.
అడలుసుగా పోతారా పనికి? మేకలు మేపాలికి ఆవులు మేపాలికి ఆడలు చేస్తారా పని?
అప్పుడప్పుడు మేము లేకుంటే అప్పుడు నాన్న ఉంటాడు.
ఈ నాన్న కూడా మేపుతాడు. ఈ 20 ఆవుల కొట్ట మూడాలంటే ఎంత టైం పట్టాలా మీకు?
మేము
20-30 మేకల కొట్ట మూడవాలంటే గంటలో అయిపోతుంది.
గంటలోపు అవుతుంది.
మరి కష్టం అనిపిస్తలేదా? 20 ఆవులు, 20 ఎకరాల భూమి, 20 మేకలు, ఈ మిషన్లు, ఇవన్నీ అయితే కష్టం అనిపిస్తలేదా?
కష్టం చేయకుంటే ఎట్లా సార్? కష్టం చేయబడతాయి, చేస్తేనే ఏమో ఫలితం దొరుకుతాయి, లేకుంటే ఎక్కడ తిరిగితే ఏం దొరకాయి కదా సార్. పని చేయాల, పని చేస్తేనే మనకు కొంచెం ఏదైనా లాభపడతాయి.
ఎంత పత్తి తీస్తారు సంవత్సరానికి మీరు?
ఇంకా 60 వరకు వెళ్ళింది.
పోయిన సంవత్సరం ఎంత వెళ్ళింది? 5 ఎకరాలకి మంచిగా వెళ్ళింది. సోయాబీన్ ఎంత వేస్తారు మీరు?
సోయాబీన్స్ బరోబర్ దిగుబడి రాలేదు.
30-40 కుంటలు వెళ్తుందా?
వెళ్తాయి కానీ కొంచెం వర్షం మంచిగా ఉంటే వెళ్తాయి, లేకుంటే అదే 20
మళ్ళా ఇంకా జొన్నలు ఎన్ని ఎట్లా వేస్తారు? ఎన్ని ఎకరాలు వేస్తారు జొన్నలు?
వేస్తాం, 4-5 ఎకరాల వరకు ఓమేస్తాం సార్, ఓమేస్తాం.
అన్ని అలా తింటారా మీరు? అమ్మేస్తారా ఇంకా జొన్నలు?
తినడానికి కొంచెం ముందు ఒక 2 కుంటలు 3 కుంటలు వేసి పెడతాం, మళ్ళా అన్నీ ఓమేస్తాం.
తెచ్చిండ్రా మరి అన్ని విత్తనాలు?
అవి తెచ్చినాం కొంచెం, ఇంకా పత్తి తేలే, వర్షం వచ్చినాక తెస్తాం.
తెస్తారా? ఎక్కడికి తెస్తారు? జైనూరా adilabad?
జైనూర్
మరి మీకు షౌకారి అవసరమా?
సావుకారు కూడా కొంచెం ఉండాల, సావుకారు కూడా ఉంటేనే మంచిది.
ఇట్లా గింజలు తెస్తారా, మందులు తెస్తారా షౌకారి దగ్గరికి వెళ్ళి?
మందులు తెస్తాం,
ఏం మందులు, ఎరువులు కూడా తెస్తారు ఇంకా యూరియా, డిఏపి,
కొంచెం తేయబడుతుంది.
పెంట ఎరువు మస్తు వెళ్తుంది. ఎన్ని ఎకరాలకు సరిపోతుందా పెంట ఎరువు?
2 ఎకరాల వరకు అయితే అది
2 ఎకరాలే. 20 ఆవులు, 20 మేకలు అంతే సరిపోతాయా?
మంచిగా వేయాలంటే దగ్గర వేసినాక మంచిగా వస్తాయి. ఇక్కడ అక్కడ వేస్తే అది మంచిగా రాదు.
ఆ పెంట ఎరువు వేసిన భూమిలో ఏం పంట వేస్తారు?
అదే పత్తి వేస్తాం,
పత్తి అయినాక మళ్ళీ పంట మార్చేస్తారా?
మొక్క వేస్తాం, మళ్ళా
సో సంవత్సరానికి 2 పంటలు తీస్తారు.
2 పంటలు తీస్తాం.
కైకిలోలు అవసరం పడుతుందా?
పడతాయి సార్.
దేనికి అవసరం పడుతుంది మీ కైకిలో?
మళ్ళా తీయడానికి,
పత్తి తీయదానికి.
ఆ పత్తి తీయడానికి
మీ ఇంట్లో ఆడోళ్ళే ఉన్నారు కదా 4-5.
ఆడోళ్ళు ముగ్గురే ఉన్నారు.
పత్తి కలవాలంటే, గడ్డి కలవాలంటే
కొంచెం డవరా కొట్టినాక అది చచ్చిపోతాయి డవరాతోటి. కొంచెం తీస్తాం.
కొడతారా గడ్డి మందు కొడతారా?
గడ్డి మంది ఎక్కువ కొట్టాం సార్, కలుపు తీస్తాం.
సో మీకు ఈ ట్రాక్టరు, ఈ మిషను, ఆవులు, మేకలు, పంట ఏది సంతృప్తినిస్తుంది మీకు? ఎక్క ఏం లెక్క లాభం అనిపిస్తుంది?
ఈ మేకలు కూడా లాభమే, అన్నీ ఉంటేనే కొంచెం వెళ్తాయి, మిగులుతాయి అని చేయడం ఇది.
అంటే ఇప్పుడు ఆ మేకలు సంవత్సరానికి ఎన్ని అమ్మేస్తారు?
10, 20.
10-20 మేకలు అమ్మేస్తారు.
పొట్టెలుంటే అమ్మేస్తాం.
అవి సుగా పొద్దున్న దాకా మేపుడైనా మేకలు?
పొద్దుగాల 2 గంటలు.
పొద్దుకి 2 గంటలు. ఈ కోళ్ళు ఎన్ని ఉన్నాయి? కోళ్ళు బాగా కనబడుతున్నాయి మీ దగ్గర.
ఉన్నాయి ఇంకా 10, 20
కోళ్ళు కూడా అంటే అవి అమ్ముడు లేక మీకోసమేనేమో.
అది చుట్టాలు వచ్చినాక
వీటిని మేపే అవసరమే లేదు కోళ్ళని.
కోళ్ళకు మేపాం.
మరి కూరగాయలు కొంచెం ఎక్కువ పెట్టుకుని రాదా మరి మీరు ఇంటి కోసం బదులు?
ఇది మన కోసం పెడతాం కొంచెం, అమ్మం.
బయట అమ్మదలి కాదు ఇక. కైకిల్లలు తెంపకపోరా మరి ఎక్కువ మీ చేనులకు వచ్చిన వాళ్ళు?
ఏ తీసుకెళ్ళు.
కందులు ఎన్ని వెళ్తాయి సంవత్సరానికి మీకు?
కందులు వస్తాయి మనం పెట్టిన అట్లా ఒక 10, 20.
ఇంటి విత్తనాల కందులు కొనుక్కొస్తారా? కందులు కందులు కూడా
కొనుకొస్తాం సార్. ఇంటి పెడితే మంచిగా వస్తలేదు, శుద్ధి చేస్తే వస్తాయి, లేకుంటే రాదు.
ఎప్పుడు వేస్తారు మరి సోయాబీన్? ఎప్పుడు వస్తారు?
మిషన్ ఉన్నాయి, మిషన్ ఉన్నాయి.
మిషన్తోనే. పత్తి మాత్రం చేత్తోనే వేయాలి.
పత్తి చేత్తో.
సరే, సంతోషంగా ఉన్నారా మరి వ్యవసాయం మీద?
మంచిగా ఉన్నాం సార్.
సరే, ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని నీ నుంచి సలహాలు తీసుకోవచ్చు కాబట్టి నీ ఫోన్ నంబర్
82 47 82 94 13.
82 47 82 94 13. Thank you.
Thank you sir.
రైతు అంతరంగం శీర్షికన మిశ్రమ వ్యవసాయం గురించి జైనూర్ మండలం జంగాం గ్రామానికి చెందిన పెందూర్ పక్రుదాస్తో దినేష్ పెట్టిన ముచ్చటది.
ఉత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
కిసాన్ వాణి కార్యక్రమంలోని ఇప్పటి రెండు ముచ్చట్లను రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad 100.2 FM.
రేపు సాయంత్రం 6:20 ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో పత్తి, సోయా చిక్కుడులో తొలి దశలో ఆశించే పురుగులపై సస్యరక్షణ చర్యలు ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ సమాధానాలిస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం కిసాన్ వాణి సమాప్తం. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.